డిసెంబర్ 30వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. కుంభరాశి వారు సింహాసనం మీద కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి. జరగబోయే 4 ముఖ్యమైన మార్పులు. డిసెంబర్ 30వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అద్భుతమైన అవకాశం కలగబోతోంది, వీరి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. డిసెంబర్ 30వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజున కుంభరాశి వారికి అఖండ రాజయోగం కలగబోతూ ఉంది. వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి 3 ముఖ్యమైనటువంటి మార్పులు కూడా ఈ సమయంలో చూస్తారు. ఈ రాశి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. మీదైన రంగంలో ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. మీ రంగం ఏదైనా సరే, అది ఉద్యోగమైన, వ్యాపారమైన, విద్య అయినా, ఏ రంగానికి సంబంధించినటువంటి వారైనా సరే మీరు ఈ సమయంలో మీకు అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీరు అభివృద్ధి చెందే ఆస్కారం అయితే ఉంటుంది. సమాజంలో మంచి పేరు అనేది సంపాదిస్తారు. ఎక్కడికి వెళ్ళినా సరే మీ పేరు నిలబెట్టుకునే పరిస్థితి అయితే మీకు కలుగుతుంది. బంధుమిత్రులను కలుస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ప్రారంభించబోయే పనిలో చక్కటి కార్యసిద్ధి కలుగుతుంది. ఉద్యోగ ఫలాలు అనుకూలంగా ఉన్నాయి. మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ఆర్థికంగా చాలా శుభ ఫలితాలు అయితే ఉంటాయి. గొప్ప పనులను చేపడతారు. అనుకున్నది నెరవేరుతుంది. స్వస్థాన ప్రాప్తి సూచనలు ఉన్నాయండి. కీలక నిర్ణయాలు తీసుకునే ముందుగా కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగండి. తోటి వారికి ఉపయోగపడే కార్యక్రమాలను మీరు చేస్తారు. మీకు ఈ సమయం అంతా కూడా మేలు జరుగుతుంది. ఇష్ట దైవనామాన్ని జపిస్తే మీకు అనుకూలత అనేది అధికంగా ఉంటుంది.
ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి. అంతేకాదు వీరి విద్య, ఉద్యోగ, ప్రేమ, వైవాహిక జీవితాల్లో కూడా వీరికి అన్నీ కూడా శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయం వీరికి రాజభోగాలను అనుభవించే సమయంగా కూడా మనం చెప్పవచ్చు. ప్రేమ మరియు సంబంధాలకు కూడా ఈ సమయం చాలా ప్రోత్సాహకరంగా మరియు సానుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. మీరు ఈ సమయంలో చాలా డబ్బును సంపాదించే అవకాశాలు కూడా ఉన్నాయండి. మీరు మీ యొక్క సహోద్యోగులచే ప్రశంసలు అందుకుంటారు. ఏదైనా సరే పని నిమిత్తం విదేశాలకు వెళ్ళాలని ఆలోచనలో ఉన్నవారికి ఈ సమయం కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. బహుళజాతి కంపెనీలతో పనిచేసే వారికి ఈ సమయం చాలా అనుకూలంగా కూడా ఉంటుంది. మీరు మీ యొక్క కెరియర్లో కూడా ఎదుగుతారు. మీ జీతం కూడా పెరుగుతుంది, లేదా మీరు బోనస్ పొందే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. ఈ సమయం మీ యొక్క వైవాహిక జీవితంలో హెచ్చుతగ్గులు అనేవి ఉండవచ్చు. ఈ సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామితో తగాదాలు లేదా వాదోపవాదాలు కలుగుతాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు కోపం తెచ్చుకోవడం మరియు అసభ్య పదజాలాన్ని ఉపయోగించడం మానుకోవాలి. ఈ రాశి వారు ఈ సమయంలో ముందుగా ప్రారంభ నెలలు మీకు చాలా అద్భుతంగా అయితే ఉండబోతూ ఉన్నాయి. మీ జీవితం ఇంతేనా అన్నట్టుగా కూడా మీ జీవితం అయితే మారబోతుంది. ఎందుకంటే డబ్బు ప్రవాహం బాగా అధికంగా ఉంటుంది మరియు మీరు మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపరుచుకుంటారు. మీరు మీ యొక్క వ్యాపారంలో పనిలో విజయం సాధిస్తారు. ఈ సమయం మీ యొక్క స్నేహితులతో కలిసి కొత్త వ్యాపారాన్ని కూడా మీరు ప్రారంభం చేయవచ్చు. మీరు కఠినమైనటువంటి నిర్ణయాలు అనేవి తీసుకునవచ్చు. ఎందుకంటే మీ యొక్క అదృష్టం ప్రతి ప్రయత్నంలో కూడా మీకు మద్దతును ఇస్తుంది. మంచి డబ్బు సంపాదించవచ్చు. మీ ఆర్థిక స్థితి కూడా కీలకంగా మారుతుంది. మీరు మీ యొక్క అవకాశాలను త్వరగా తీర్చుకోగలుగుతారు. అంతేకాదు మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి కుంభరాశికి చెందినటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ సంవత్సరం వీరికి అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీ ఆదాయం కూడా అంతకంతా రెట్టింపు అవుతుంది. వ్యాపారంలో ఉన్న వారికి ఈ సంవత్సరం చాలా అదృష్టంగా ఉంటుంది. మీరు మీ యొక్క వ్యాపారాన్ని పెంచుకోవడానికి మీరు అనేకమైనటువంటి విభిన్న ప్రదేశాలను కూడా సందర్శించే అవకాశాన్ని కూడా పొందుతారు. మీరు చేసే ప్రతి పనిలోనూ మీ తండ్రి గారు లేదా మీ యొక్క సీనియర్ల మద్దతు మీకు అధికంగా లభిస్తుంది. మీరు మరింత ఆత్మవిశ్వాసాన్ని కూడా అనుభవిస్తారు. ప్రతి పనిని కూడా త్వరగా పూర్తి చేస్తారు. ఇతర వ్యక్తులు కూడా మీ నుండి ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందవచ్చు. మహిళలు ఈ సమయంలో తమ యొక్క నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశాన్ని పొందవచ్చు. మీరు కోరుకున్న ప్రాజెక్టులతో మీకు అదృష్టాన్ని ప్రయత్నం చేయవచ్చు. కుంభరాశి స్త్రీలు తమ మనసులో వచ్చిన పనిని చేయాలని నమ్ముతుంటారు మరియు వారి యొక్క లక్ష్యాల గురించి స్పష్టంగా కూడా ఉంటారు. మీరు ఆహార రంగం, సౌందర్య సాధనాలు మరియు ఈ కామర్స్లలో కూడా బాగా రాణించవచ్చు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, వీరి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతూ ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారెవరు అంటే కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జలకుంభమును ధరించిన మానవుడి ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కూడా కలిగి ఉంటారు. ఈ కుంభరాశి వారు చాలా సున్నితమైన స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో వీరు సత్వర నిర్ణయం తీసుకోలేరు కూడా. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుందండి. అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వాయుతత్వ రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో ఎవరికీ తెలియదు. కొత్త కొత్త పథకాలను వీరు తయారు చేయడం, అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడం కొరకు ఆసక్తిని కూడా వీరు కనపరుస్తూ ఉంటారు. కుంభరాశి వారు ఎప్పుడు కూడా తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందానం ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని కూడా వీరు గుర్తించలేరు. వీరు వారిని పట్టించుకోరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాను మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను వీరు ఏర్పరచుకుంటూ ఉంటారు. చూసారు కదండి కుంభరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి అన్నీ కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.